దాని కాన్స్టిట్యూషన్ ఆధారంగా అది అలా పనిచేస్తుంది అనే అష్యూరెన్స్ ఉంది కదా. ఒక ప్లాంట్ దాని బిహేవియర్ నియమబద్ధంగానే ఉందా? ఒక యానిమల్ నవ్వు గొప్ప వాళ్ళు మనం. ఒక మనిషి మూడు ఎప్పుడు ఎలా ఉంటుందని అంటే ఏదన్నా మాట్లాడాలంటే ముందు ఒకటికి రెండు సార్లు అక్కడ హీట్ ఎలా ఉంది అనేది ముందు. సో ఈ ఇండెఫినెట్ కాండక్ట్ ఎప్పుడైతే ఉందో ఆబ్వియస్గా ఇంకొక మనిషికి మనం అంటే భయమే కదా. ఒకటి భయం పక్కన పెట్టండి, I cannot assure that this person will do like this. So only చదువు అని కావాల్సింది మనుషులకు ఒక్కరికే. అయితే ఈ ఆచరణకి కొన్ని సామర్థ్యాలు కావాలి, ఎబిలిటీస్, స్కిల్స్, నాలెడ్జ్, ఇటు అన్నింటినీ సామర్థ్యం అంటున్నాం. వీటిని అభివృద్ధి చేయటమే మెయిన్ లక్ష్యం. ఆ గైడెన్స్కి లక్ష్యం ఉండాలి కదా. అయితే ఏ మనిషి కూడా పర్ఫెక్ట్ కాదండి.
పర్ఫెక్షన్ కోసం ట్రై చేస్తాను.
సంపూర్ణత్వం కోసం ఇద్దరం ట్రై చేస్తున్నాం. నాకు అన్నీ తెలిసినాక పిల్లల్ని కంటాను అంటే అప్పటికి జనరేషన్ అయిపోద్ది. సో అట్లీస్ట్ నాకు నా బాధ్యత ఇది అనేది కనిపిస్తుందా?
అంటే ఇది నేను అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే అండి, నేను మా పెద్ద అబ్బాయి పుట్టిన తర్వాత వాడికి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్ పైన వర్క్ చేసినప్పుడు నేను కొన్ని బుక్స్ చదివానండి. దాంట్లో గిజుభాయ్ గారు రాసిన ఒక బుక్లో ఆయన, మీరు ఒక జాబ్కి క్వాలిఫై అయ్యి వెళ్తున్నారు అని అంటే వాడు ఒకటి అడుగుతున్నాడు కదా, నీ ఎక్స్పీరియన్స్, నీ సర్టిఫికెట్, అసలు పిల్లల్ని కనడానికి నీకున్న క్వాలిఫికేషన్ ఏంటి అని హీజ్ ఆస్కింగ్ పేరెంట్స్ అనమాట. అది చదివిన తర్వాత నాకు అర్థమైంది, అసలు నేను ఏ ధైర్యంతో పెంచుతున్నాను, అసలు నాకు ఏం తెలుసు నా చైల్డ్ గురించి, ఎట్లా జాగ్రత్తగా చూసుకోవాలంటే ఫిజికల్ నీడ్స్ కూడా I don't know exactly తనకి ఏది కరెక్ట్ ఏది కాదు అని. ఇంకా గైడెన్స్ సంగతి పక్కన పెట్టేసేయండి. సో అది లేకుండా ఎందుకు పాడు చేయడం అని అట్లీస్ట్ యంగ్స్టర్స్ ఉన్నారు,
అలా ఏం లేదండి, పాడు చేయటం ఏం లేదు. వాళ్ళ హోంవర్క్ పెరుగుతుంది అంతే, మనం వాళ్ళ హోంవర్క్ని తగ్గిస్తున్నాం అంతే. ఇది let's not go extremes.
Extremes కాదు, అట్లీస్ట్
చెప్తా వినండి, ప్రతి మనిషికి కర్మ స్వతంత్రత ఉంది.
మీరు ఎలాంటి ఎడ్యుకేషన్ ఇచ్చినా సరే అవతల వ్యక్తి ఏది చేయాలనుకున్నాడు అదే చేస్తాడు.
కానీ నాలెడ్జ్ పెరుగుతుంది కదా మన.
ఓకే, అదే చెప్తున్నాను, స్లో, let's go slow. మనకి రైట్ తెలిసినంత మాత్రాన మన ఇంట్లో రైట్ జరగాలని గ్యారంటీ లేదు. ఓకే, నాకు రైట్ అండర్స్టాండింగ్ ఉంటే నేను హ్యాపీగా ఉంటా. అవతల మనిషి రైట్ అండర్స్టాండింగ్, తన రైట్ అండర్స్టాండింగ్ తాను పెంచుకునే ఒక వాతావరణం క్రియేట్ చేయగలుగుతున్నాను. దానిలో ఆ మనిషికి రైట్ అండర్స్టాండింగ్ డెవలప్ చేసుకునే పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ మనిషి ముందు ఒక మనిషి బ్రతికి చూపిస్తున్నాడు, ఇలా కూడా బ్రతకొచ్చు, ఇలా హ్యాపీగా ఉండొచ్చు, ఇలా ఒక సమస్య వచ్చినప్పుడు సామరస్యంగా పరిష్కరించుకోవచ్చు అని ఒక ఎగ్జాంపుల్ ఉంది కదా. దానివల్ల వాతావరణం ఏర్పడుతుంది. ఆ వాతావరణంలో ఆ మనిషి తన మీద తను పని ఈజీగా చేసుకోగలడు. ఇప్పుడు ఇక్కడ మనం ఇలాంటి workshop ఇక్కడ చేసుకుంటున్నామంటే ఇక్కడ ఒక వాతావరణం క్రియేట్ చేసుకున్నాం, ఇక్కడ ఈజీగా అవుతుంది ఈ పని. అదే మన చేతుల్లో ఉంది. Create that environment and encourage the other to do the అధ్యయన్ and Abhyas. ఈ ప్రాసెస్లో మనం కూడా డెవలప్ అవుతున్నాం. ఫస్ట్ మనం చాలాసేపు మాట్లాడాం, నేల చెట్టు ఉంది కదా, it's a happening mutual enrichment. పిల్లల్ని ఎందుకు కన్నామంటే మనం బెటర్ అవటం కోసం అండ్ వాళ్ళని బెటర్మెంట్ చేస్తూ డ్రైవింగ్ చేస్తూ డ్రైవింగ్ బెడ్లో బెటర్ అవుతున్నాం. ఈ లాజికల్ థింకింగ్ని ఫస్ట్ మనం పక్కన పెట్టాలి.
నాకు అస్సలు లేదంటారండి.
అది no you are so logical. నేను మొత్తం పర్ఫెక్ట్ పర్సన్ అయినాక అప్పుడు పిల్లల్ని కంటాం, అప్పుడు పెంచుతాం, అలా లేదండి. బట్ అట్లీస్ట్ ఈ సంస్కార్స్, అందుకని ఈ సంస్కారం అనేది చాలా ఇంపార్టెంట్, మర్యాద అనేది ఇంపార్టెంట్. చాలా విషయాలు మనకు అర్థం కాదు, అర్థం కాకపోయినా ఆ మర్యాద ఉంది కాబట్టి I'm doing that action. But అర్థం చేసుకొని ట్రై చేస్తున్నాం. శిష్టాచారాలు అంటారు.
అదే మీరు ఈరోజు ఉదయం సాధన చేసేటప్పుడు చెప్పారు కదండి, ఇవన్నీ 15 సంవత్సరాల లోపల నేర్చుకోవాల్సింది మనం ఇప్పుడు నేర్చుకుంటున్నామని.
అది అంతే.
అందుకని నేను అనమాట, వాళ్ళకి రైట్ ఏజ్లో ఇవ్వాలి అని అంటే.
బెటర్ ఎన్విరాన్మెంట్ ఇవ్వగలం. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంతకుముందు ఏదో ఒక మంచి ఎక్స్పీరియన్సెస్ ఆల్రెడీ అయిన తర్వాత ఇలాంటి జీవితం బాగుంటుంది అనే ఎక్స్ప్లోరేషన్లో వచ్చిన వాళ్ళే. అర్థమవుతుంది కదా? సో దాన్ని అది ఏంటి అనేది అర్థం చేసుకోవటం next step. Then not under evaluate things అండి. ఏంటి నిశ్చిత మానవీయ ఆచరణ అంటే, ఎప్పుడైతే మనలో ఈ మూల్యము, చరిత్ర, నీతి, సో పదాలు అర్థం కాకపోయినా ఎసెన్స్ ఏంటంటే, మూల్యాలు అంటే ఈ భావాలు, ఒక మనిషిలో ఈ భావాలు డెవలప్ అవటం, ఒక మనిషిలో కాండక్ట్, ఈ చరిత్ర అనేది డెవలప్ అవటం. నేను డబ్బులు ఎలా సంపాదిస్తున్నాను, ఇంకొక మనిషితో స్త్రీతో పురుషుడితో నా సంబంధం ఏంటి, అండ్ ఇంకొక మనిషితో దయాపూర్వకంగా కార్యవ్యవహారం చేస్తున్నానా, ఈ మూడింటిని కలిపి చరిత్ర అన్నారు. స్వధనము, స్వనారి, దయాపూర్వక కార్య నిర్వహణ. ఈ చరిత్రని డెవలప్ చేయటం.